మరి మనం విశ్వసించిన వాడు, మనం సేవిస్తున్నవాడు, మనం ఆరాధిస్తున్నవాడు మనతో, మన మనస్సుతో ఎంత సమీపంగా ఉండి మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడో గుర్తించి ఆయన అమితంగా ప్రేమించి ఆయన లోకంలో ఉండండి. బాధలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, నిందలైనా, సమస్యలైనా, అవమానాలైనా, కలతలైనా, కన్నీళ్ళైనా కృంగిపోక ఆయనను విడిచిపెట్టక హత్తుకొని ఉండండి. ఆయన నిర్ణయించిన కాలం వచ్చినప్పుడు నిన్ను చుట్టుముట్టిన సంకెళ్ళన్నీ తెగిపోతాయి. ఆయన నిర్ణయ కాలం సమీపించినప్పుడు నువ్వు వేదనను అనుభవిస్తున్న స్థితులన్నీ నిన్ను విడిచి వెళ్ళిపోతాయి. పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు,
వినోళ్ళంత నీ తలను వంచేరు ఇక ముందు, నవ్వినో
నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు.
తలను
ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన.
ఎందుకా వేదన యాతన దేవుడే మరచునా.
దేవునికి మహిమ. ఇవన్నీ నేను అనుభవించి ఇప్పటికి కూడా అనుభవిస్తానే ఉన్నా. ఇప్పటికీ పలుగాకుల్లాగా పొడుస్తానే ఉన్నారు నన్ను. ఎక్కడో చోట ఎవడో దరిద్రుడు లెగుతానే ఉన్నాడు, పొడుతానే నిందిస్తానే ఉన్నారు, నా మీద అబద్ధాలు ప్రచారాలు చేస్తానే ఉన్నారు. చేసుకుని అదే పలుగాకుల లోకం అంటే కాకులు పొడిచినట్టు పొడుస్తూ ఉంటారు. ప్రశాంతంగా వీడు బాగా చేస్తున్నాడు అని ఎంకరేజ్ చేసేవాళ్ళు తక్కువ, పొడిచేవాళ్ళు ఎక్కువ, పతనాన్ని ఆశించేవాళ్ళు ఎక్కువ. అదొక మా లోకంలే. సోదోళ్ళు ఏం చేద్దాం, సోదోళ్ళు. అందుకే అవన్నీ పట్టించుకోను. పలుగాకి లోకం అనుకుని అందుకే రాసుకున్నా. నిన్ను నిందించే వాళ్ళ గురించి కూడా నువ్వు అదే వాడుకో. నవ్వినోళ్ళంత నీ ముందు అది అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన ఆత్మీయుల ప్రేమ. కొన్నిసార్లు అయితే మరి దారుణం అండి. యోబు గ్రంథం చూస్తే యోబుకు అక్క చెల్లెళ్ళు ఉన్నారని, అన్నదమ్ములు ఉన్నారని మనకు అసలు తెలియదు స్టార్టింగ్ నుంచి.
ఆత్మీయులు ఉన్నారన్న సంగతి తెలియదు మనకి. చివర్లో చూస్తే ఏవో బాధలన్నీ శోధనలన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు లైన్లోకి వచ్చి, ఇది పడాల్సినవన్నీ పడ్డ తర్వాత అంతా అయిపోయి మళ్ళీ కథ సుఖాంతమై రెండంతల దీవెన పొందిన తర్వాత అప్పుడు వచ్చాళ్ళు మళ్ళీ, అయ్యా తమ్ముడా తమ్ముడా ఎన్ని బాధలు పడ్డావరా తమ్ముడా తమ్ముడా అని ఏడ్చినట్టుంది. అలానే ఏడిచారా అని అడగొద్దు. ఎంత లేసి బాధలు అనుభవించితివని ఏడ్చిరని రాసుంది. అందుకని మన స్టైల్లో చెప్పాను నేను. అక్కలు ఏడ్చారు, చెల్లెళ్ళు ఏడ్చారు, అన్నలు ఏడ్చారు, తమ్ముళ్ళు ఏడ్చారు. నేను అనుకుంటాను ఇన్ని బాధలు అనుభవించినప్పుడు ఏ వీళ్ళందరూ ఎటుపోయారు అనేది నా డౌటు. ఎటుపోయారు? శోధనలు అది కూడా ఒక భాగం. ఏంటో తెలుసా? దేవుడు మనల్ని పరీక్ష నాళికలో ఉంచినప్పుడు మనకు అత్యంత సమీపస్తులు ఆత్మీయులు అనుకున్న వాళ్ళు సైతం మనల్ని వదిలేస్తారు. మన ఆశలన్నీ అడియాశలు అయిపోతాయి. అందుకే అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన ఆత్మీయుల ప్రేమ నిదురించిన, వాళ్ళ ప్రేమలు దూరం అయిపోతే వాళ్ళు వదిలేస్తే ఇక మనకు దిక్కు లేదా? అసమానమైన నా దేవుని బలమైన బాహు నిన్ను వీడునా, యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన
దేవుడే మరచునా.
దేవునికి మహిమ. అది బిడ్డ. కాబట్టి దేవుని ప్రేమించండి. దేవుని ధ్యాసలో, దేవుని ధ్యానంలో, దేవుని లోకంలో ఉండండి. రోగాలు ఆయనే తీసేస్తాడు, అప్పులు ఆయనే తీసేస్తాడు, సమస్యలు ఆయనే తీసేస్తాడు. ఎట్ట తీసేస్తాడు అన్నయ్య? నీకు దారి లేకపోతే దేవుడికి 14 దారులు ఉన్నాయి. నీకెందుకు? నోరు మూసుకొని నమ్ము. దేవునికి స్తోత్రం. నీకు దారి లేకపోతే ఇక దేవుడికి దారులు లేవేంది? నీకు ఒక్క దారి కూడా లేనప్పుడు దేవునికి 14 దారులు ఉంటాయి. కాబట్టి నేను చెప్పింది నోరు మూసుకొని నమ్మటమే. నమ్మితే స్వతంత్రించుకుంటాం. ఎందుకంటే గత 22 సంవత్సరాలుగా కొంత ఎరుగుదును ఆయన్ని. అందుకే ఇంత ధీమాగా మాట్లాడేది.
ఈ 22 సంవత్సరాలు మనుషులతో కంటే ఎక్కువగా ఆయనతో సహవాసం చేసిన అనుభవంలో కొన్ని సంగతులు తెలుసు. అది అందుకనే ఇంత ఘంటాపథంగా చెప్పాను. రెండే రెండు సంగతులు చెప్పండి. ఎవరు ఆకర్షిస్తారు దేవుణ్ణి? దేవుడు వాడుకున్న పాత్రలు ఎక్కువ శాతం మంది ఎవరై ఉన్నారు? ఆరాధకులై ఉన్నారు. ఏమండి అసలు ఎట్లా పాడతారండి పాటలు? ఎట్లా పాడతారండి పాటలు? పడమటికి తూర్పెంత ఎడమో పాపమునకు మనకు నంత ఎడము కలుగా చేసియున్నాడు. మన పాపములను ఎడముగానే చేసియున్నాడు. ఆ కారణము చే దేవ సంస్తుతి
చేయవే మనసా,
శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి
చేయవే మనసా.
బా మనసు అడిగిందంట ఆయన్ని, సంస్తుతి చేయి, సంస్తుతి చేయి, సంస్తుతి చేయి అంటావు, ఎందుకు చేయాలయా? నేను చేయను. ఏయ్ మనసా, ఏం పిచ్చా నీకు? చేయాలి. ఎందుకు చేయాలో కారణం చెప్పు. <clears throat> కారణం చెప్పాలా? సరే చెబుతా. కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, కొడుకులపై తండ్రి జాలి పడు విధమున భక్తి పరుల, ఎడల జాలి పడును దేవుడు తన భక్తి పరుల, ఎడల జాలి పడును దేవుడు. ఆ కారణము చే దేవ సంస్తుతి చెయ్యవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి
చేయవే మనసా.
ఏయ్ కోతిగినట్టు ఎగరవాకవే పిచ్చి మనస. ఎవరికి అది ఇది ఆడు ఈడు అది ఇదని పిచ్చి పిచ్చిగా గుర్తావేమే పిచ్చి మనస. చూసా సంస్తుతి చేయి. ఏం రాసుకున్నారు పాటలు? ఎవరు వారికి బోధకులు? మనకున్న ఆశలు అన్నీ వాళ్ళకి లేవు, మనకున్న శరీరాలు వాళ్ళకి లేవు. కానీ వాళ్ళ మైండ్ చూడు ఎటు తిప్పుకున్నారో. ఈ కూటం అయిపోయిందంటే ఇక బైబిల్ సంఖలో పెట్టేది, ఇక చెత్తంతా ఆలోచించుకుంటూ పోతారు కొంతమంది. అయిపోయిందా భక్తి రంజన అయిపోయింది, ఇక ముక్తి రంజన మొదలు పెడతారు. దేవునికి స్తోత్రం. ఆకాశవాణి భక్తి రంజని కార్యక్రమం అయిపోయింది, ఇక ముక్తి రంజని అని బయలుదేరుతారు. వాళ్ళకి అసలు ఎవరు బోధించారు? వాళ్ళు బోధకులు, సేవకులు.
రాజా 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 అంటాడు ఒక ఆయన. నీ రథ అశ్వముగా. ఏం శాలేమన్నా ఇవాళ ఏ చెబుతావా, ఇకేమన్నా చెప్పేది ఉందా అంటే మీరు లవ్లో పడతారని చెబుతున్నా నేను. ఎవరితో? ఆ లవ్లో అంటే మళ్ళీ దిక్కుమాల ఆలోచనలకు పోవాకండి. అయ్యో స్తోత్రం. నా యేసు రాజా
ఆరాధ్య దైవమా.
కిరీటధారి అయి, కిరీటధారి అయి రథం మీద వస్తా ఉన్నాడట ఆయన. దర్శనంలో ఆయన చెప్పాడు, రథంలో వస్తా ఉన్నాడంట, కిరీటం ధరించుకొని రారాజుగా రథంలో వస్తున్నాడు యేసయ్య. పక్కన నిలబడ్డాడు, త్రోవ పక్కన. ఆయన ముందుకు వెళ్తుంది రథం. ఒక్కటే ఒక కేకేశాడంట దాటి వెళ్ళిపోతుంటే, యేసురాజా యేసురాజా అని ఎలుగెత్తి కేక వేసి పాడుకున్న పాట, నా యేసురాజా నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా, నా స్తోత్ర గీతమా, ఆరాధ్య దైవమా, నా యేసు రాజా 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 రాజా
రాజా రాజా యేసు రాజా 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 యేసు రాజా రాజా యేసు రాజా రాజా యేసు రాజా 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 యేసు రాజా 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 యేసు రాజా.
స్తోత్రం. స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. పిచ్చండి వాళ్ళకి, ఆయన పిచ్చే. బాయ్ నీకు చదువు ఉందా లేదా, నువ్వు ఎంత చదివావు ఏందనేది కాదు. యేసయ్య మైండ్లో పడితే, యేసయ్య పట్ల ప్రేమ పుడితే ఇక నీకు రెండో ధ్యాస ఉండదు, ఇక అదే ప్రపంచం. ఆ ప్రపంచంలో నిన్ను వెతుకుతున్న సంతోషము, ఆనందము, ఆదరణ, మనశ్శాంతి, ఆరోగ్యము అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందుకే ఇంతసేపు చెప్పా.